అవసరమైనప్పుడు వచ్చి కొంత బ్యాక్ హిస్టరీకి వెళ్తే పర్వాలేదు అధ్యక్ష, అధ్యక్ష వెళ్తే పర్వాలేదు అధ్యక్ష. కానీ ఇక్కడ ఈ సభలో ఏమవుతుందంటే ఎంతసేపు ఈ పది పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చేతకానట్లు, ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంకా గత ప్రభుత్వంలో జరిగినవి నేను చెప్పుకున్నాను. ఏంటి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అధ్యక్ష? దేనికి అధ్యక్ష? కాబట్టి అధ్యక్ష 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 ఈ ఈ నా ఈ మంత్రులు చెప్తున్న సమాధానాలు ఇవి ప్రజా ప్రజా హితంగా లేకుండా ఊరికే రాజకీయ లబ్ధితోనే రాజకీయ కోణంలోనే వాళ్ళు సమాధానం చెప్తున్న నేపథ్యంలో, ఇది సాంప్రదాయం కాదనే నేపథ్యంలో పూర్తిగా కూడా ఈ దీని మీద మా నిరసన తెలియజేస్తూ మేము వెళ్ళిపోతాం.
అధ్యక్ష అధ్యక్ష
చెప్పండి.
ఎల్ఓపి గారు వినే ఉద్దేశం ఉంటే నేను ఒక సమాధానం చెప్తా.
Please please
ఇవి అన్ని కూడా.
please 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 కూర్చోండి.